ఆ? ఉమ్. ఉమ్. ఉమ్.
ఏయ్ బంగారు,
ఉమ్. అరే అయ్యయ్యో అయ్యో,
అయ్యయ్యో, నన్ను పడేసావు బాగానే ఉంది, ఆ పుస్తకాలను ఇలా పడేయడం బాగలేదు.
ఈ పుస్తకాలతో కుస్తీ ఏంటండి? అయినా మీరు సినిమా వ్యాపారం మానేసి పంతులుద్యోగం చేయబోతున్నారా ఏంటి కొంపదీసి?
ఎందుకొచ్చింది నీకు ధర్మ సందేహం?
మరి ఇన్ని పుస్తకాలు ఎందుకండి? గ్రంథాలయం పెడుతున్నారా?
అవును బంగారు, లైబ్రరీ పెట్టబోతున్నాను. మామూలు లైబ్రరీ కాదు, సినిమా లైబ్రరీ.
ఎందుకు?
ఎవరో విదేశీయులు సినిమాలు తీస్తే మనం ఇక్కడికి తీసుకొచ్చి ప్రదర్శించడం కాదు, మనమే సొంతంగా సినిమాలు తీయాలనేదే నా పట్టుదల. అందుకేగా సినిమాలు ఎలా తీయాలో నేర్చుకోవడం కోసం మన అబ్బాయిని విదేశాలకు పంపించాం.
ఆగండి, ముందు ఇవి తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టండి.
వాడక్కడి నుంచి వచ్చేసరికి సినిమా నిర్మాణానికి కావలసిన డబ్బే కాదు, పుస్తకాల పరిజ్ఞానాన్ని కూడా వాడికి అందుబాటులో ఉంచాలనేదే నా ఆలోచన.